vastu jeevanam ప్రేక్షకులకు స్వామి వెంకటేష్ నమస్కారం. ఈరోజు ఏ గదికి ఎటువైపు మనం ద్వారాలు ఇవ్వాలి, ఈ ద్వారాలు ఇచ్చే విషయాల్లో చాలామంది తప్పులు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే నీచ స్థానాల వైపు వారి నడకలు సాగినప్పుడు ఆ ఇంట్లో వారు అనుకున్న పనులన్నీ కూడా చాలా వరకు వెనకకే వెళ్తాయి తప్ప ముందుకు సాగేటువంటి అవకాశమే ఉండదు. అందుకే నేను చెప్పేటువంటిది పదే పదే మీ ఇంటి ద్వారాలు ఏవైతే ఉన్నాయో ఉచ్చం వైపు వచ్చే విధంగా చూసుకోండి, నీచం వైపు పడకుండా జాగ్రత్తగా పడండి అని చెప్పడానికి ప్రధాన కారణం ఇదే. మనం ఏ గదికి ఎటువైపు ద్వారం ఇచ్చినప్పుడు మనకు బాగుంటుంది. చాలా మంది వీడియోలు కూడా నేను చూస్తూ ఉంటాను, వారు చెప్పేటువంటి విధానంలో కొన్ని చాలా వరకు తప్పులే అనిపిస్తూ ఉన్నాయి. ఎందుకు తప్పులు అనిపిస్తున్నాయి అనే విషయాన్ని కూడా నేను చెబుతాను. కాబట్టి ద్వారాలు ఇంటికే కాదు గదులకు కూడా మనం ద్వారాలు ఇచ్చే విషయాల్లో చాలా జాగ్రత్తలు వహించాలి. ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. చూడండి, ఒక ఇంటి నిర్మాణం ఈ విధంగా ఉంటే ఈ ఇంటిని మనము ఈ విధంగా సమభాగాలుగా తీసుకుందాం. ఉదాహరణగా ఈ విధంగా తీసుకున్నప్పుడు మనకు నార్త్, ఈస్టు, సౌత్, వెస్ట్. ఇది శుద్ధ ప్రాచిలో ఉన్నటువంటి ఇల్లు, 90 డిగ్రీ, 0 డిగ్రీ. ఈ ఇంటికి ఇది తూర్పు, అంటే ఇది మనకు ఈశాన్యపు గది, ఇది వాయువ్యం గది, ఇది మనకు నైరుతి గది, ఇది ఆగ్నేయం గది, ఇది ఉత్తరం గది, ఇది తూర్పు గది, ఇది దక్షిణం గది, ఇది మనకు పశ్చిమం గది. ఈ విధంగా జనరల్గా ఏ ఇంటికైనా సరే తీసుకోవచ్చు. ఒకవేళ మీకు మూడు గదుల నిర్మాణం లేకపోతే ఆగ్నేయము, నైరుతి ఈ మధ్య గదులు అనేవి రావు. మీకు చాలా క్లారిటీగా అర్థమవుతుంది. ఎందుకంటే ఈ మధ్య గదులు లేనప్పుడు మీరు ఏ విధంగా ఈ గదులకు మాత్రమే నిర్మాణం, మీరు గదుల వారీగానే చూసుకోండి. నేను చెప్పేటువంటివన్నీ కూడా మీరు పాటించవలసిన అవసరం లేదు. మీరు సపోజ్ మీకు ఉత్తరం గది లేదు, ఈశాన్యమే వస్తుంది. అప్పుడు మీరు ఈశాన్యం గదికి మీరు చూడండి, మనకు తూర్పు ఈశాన్యంలో మనము డోర్ తీసుకోవచ్చు. ఇదే తూర్పు గదికి మనం ఇంటి లోపలికి తీసుకోవాల్సి వస్తే మీరు చూడండి, ఈ తూర్పు ఈశాన్యం ఎదురుగా మీరు మరొక ద్వారం తీసుకోవచ్చు. మీరు జనరల్గా ఉపయోగించండి, ఈ ఈశాన్యం గదికి బాహ్య ద్వారం ఖచ్చితంగా ఒకటి ఇవ్వవలసి ఉంటుంది. ఇది ప్రధానమైనటువంటి కండిషన్.
కాబట్టి మీరు ఇంటి లోపలికి ద్వారం తీసుకోవాల్సి వస్తే ఇలా దక్షిణం వైపు, దక్షిణ ఆగ్నేయం వైపు, అంటే ఇలా పడమర వైపు, పడమర వాయువ్యం వైపు మనం ద్వారం తీసుకోవచ్చు. అదేవిధంగా ఇటువైపు మీరు అంటే మీ దక్షిణం వైపు తీసుకోవాల్సి వస్తే దక్షిణ ఆగ్నేయం ద్వారం తీసుకోవచ్చు. ఇది ఉచ్చస్థానాలుగా మనం చెప్పబడుతూ ఉన్నాయి. ఇదే ఈశాన్యం గదికి ఉత్తరం వైపు ద్వారం తీసుకోవాల్సి వస్తే ఉత్తర ఈశాన్యం వైపు ద్వారం తీసుకోవచ్చు. ఈ ఈశాన్యపు గదికి ఇన్ని విధాలుగా మనం ద్వారాలు పెట్టుకోవచ్చు. వాస్తుకు 100% ఇది కరెక్ట్ స్థానాలలో వస్తాయి. అదేవిధంగా మీరు గమనించండి, ఆగ్నేయం అంటే ఈ తూర్పు మధ్య గది ఏదైతే ఉందో ఈ తూర్పు గదికి మనం తూర్పు 90 డిగ్రీస్ ఉన్న, నేను చెప్పేది అంతా శుద్ధ ప్రాచిగా ఉన్నటువంటి ఇళ్లకు మీరు గమనించండి ఈ విషయం, తూర్పు మధ్య స్థానంలో ద్వారం తీసుకోవచ్చు ఈ మధ్య గదికి. అదేవిధంగా మీరు ఇక్కడ మనం ఆగ్నేయ గదికి మనం తీసుకున్నట్లయితే ఆగ్నేయము, దక్షిణ ఆగ్నేయం మనం తీసుకోవచ్చు ద్వారం. అదేవిధంగా ఇటు సైడ్ మనం ద్వారం తీసుకోవాల్సి వస్తే ఉచ్చస్థానం పశ్చిమ వాయువ్యము, ఇక్కడ ద్వారం తీసుకోవచ్చు. ఒకవేళ ఇదే ఆగ్నేయం గదికి మీరు అంటే డిగ్రీలు తిరిగిన తర్వాత కూడా వేరియంట్ నేను చెబుతాను ఏ విధంగా తీసుకోవాలనేది. ఇప్పుడు శుద్ధ ప్రాచిలో ఉన్నప్పుడు మాత్రమే నేను చెబుతూ ఉన్నాను. అదేవిధంగా ఆగ్నేయం గదికి దక్షిణం వైపు దక్షిణ ఆగ్నేయం తీసుకోవచ్చు శుద్ధ ప్రాచిలో ఉన్నటువంటి ఇళ్లకు. అదేవిధంగా మీరు దక్షిణ మధ్య స్థానంలో ఉన్నటువంటి ఈ గదికి దక్షిణ మధ్య స్థానంలో తీసుకోవచ్చు. ఇదే గదికి మనకు ఉచ్చస్థానం ఇక్కడి వరకు ఉచ్చస్థానం ఇటువైపు మనం జరుపుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇదే తూర్పు మధ్య గదికి ఇటువైపు కూడా జరుపుకోవచ్చు, ఈ కింది భాగానికి మనం జరపవద్దు. అదే విధంగా మీరు గమనించండి, నైరుతి గది. నైరుతి గదికి చాలా జాగ్రత్తగా మనము దక్షిణం వైపు ద్వారము ఇవ్వకూడదు, పడమర వైపు ద్వారము ఇవ్వకూడదు. ఇది ఏ ఇంటికైనా సరే అప్లై అవుతుంది ఖచ్చితంగా, ఈ విధంగా ఇవ్వకూడదు. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే పశ్చిమ వాయువ్యము అంటే మనకు ఉత్తర ఈశాన్యం వైపు ఈ గదికి మనం ఉత్తర ఈశాన్యం వైపు ద్వారం ఇవ్వవచ్చు. ఇటు సైడ్ మనము తూర్పు వైపు చూసుకున్నట్లయితే తూర్పు ఈశాన్యము ఈ గదికి, ఇది ఉచ్చస్థానం, ఇక్కడ ద్వారం ఇవ్వవచ్చు. ఈ గదికి నైరుతి గదికి మనకు రెండే ద్వారాలు వస్తాయి, ఒకటి తూర్పు ఈశాన్యము లేదా ఉత్తర ఈశాన్యము. అదేవిధంగా పడమర మధ్యస్థానంలో ఉన్నటువంటి ఈ గదికి పడమర మధ్యస్థానం కానీ పడమర పైభాగానికి అంటే ఉత్తరం వైపు ఇక్కడ ఉచ్చస్థానమైనటువంటి ఈ భాగానికి కానీ మనము ద్వారం జరిపి పెట్టుకోవచ్చు. ఇది ఉచ్చస్థానపు ద్వారాలు అవుతున్నాయి. అదేవిధంగా మీరు గమనించండి, ఈ వాయువ్యం గదికి ఏదైతే ఉందో ఈ వాయువ్యం గదికి మనం ఇచ్చేటువంటి ద్వారాలు దక్షిణ ఆగ్నేయము తీసుకోవచ్చు.
మనకు తూర్పు వైపు తూర్పు ఈశాన్యము ఇక్కడ ద్వారం తీసుకోవచ్చు. నేను చెప్పేటువంటి ఈ స్థానాలను కాదని మీరు ఎక్కడ ఇచ్చినా కూడా అవి నీచ స్థానపు ద్వారాలే అవుతాయి. నేను ఉచ్చ స్థానపు ద్వారాలను మాత్రమే మీకు చెబుతూ ఉన్నాను. ఇది చాలా జాగ్రత్తగా మీరు గమనించాలి. అదేవిధంగా ఈ వాయువ్యం గదికి ఉత్తరం వైపు ద్వారం ఇవ్వకూడదు. ఎందుకంటే ఇలా టోటల్ మనం ఇచ్చేటువంటి బాహ్య ద్వారాలు ఆగ్నేయం గదికి లేదా ఈశాన్యం గదికి మాత్రమే ఉంటాయి తప్ప వాయువ్యం గదికి నైరుతి గదికి ఎట్టి పరిస్థితుల్లో బాహ్య ద్వారాలు తీసుకోవద్దు. ఆ ఒక్క విషయం ఇక్కడ పడమర వైపు మాత్రము ఈ వాయువ్యం గదికి పశ్చిమ వాయువ్యంలో ద్వారం తీసుకోవచ్చు. ఉత్తరం వైపు వాయువ్యం గదికి ఉత్తరం వైపు ద్వారం తీసుకోవద్దు. ఇలా మనకు నైరుతి గదికి పశ్చిమం వైపు ద్వారం ఉండదు, దక్షిణం వైపు ద్వారం ఉండదు. మిగిలినవన్నీ కూడా ఖచ్చితంగా వీటిని మీరు ఫాలో కావచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇక్కడ ఉత్తరం గదికి మీరు మధ్యస్థానంలో వచ్చినటువంటి ఈ ఉత్తరం గదికి ఉత్తర మధ్యస్థానం కానీ లేదా ఈశాన్యం వైపు ఇక్కడ కానీ ద్వారం మనం తీసుకోవచ్చు. ఇది ఉచ్చస్థానపు ద్వారాలు. మీ ఇంటిలో ఏ గదులు ఉన్నాయి, ఆ గదులకు మనం పెట్టేటువంటి ద్వారాలు ఎక్కడ వస్తున్నాయని మీరు చాలా జాగ్రత్తగా గమనించండి. చాలా మంది వాయువ్యంలో ఇది ఉచ్చస్థానమే కదా, ఈశాన్యం వైపు తిరిగి ఇక్కడ ఇవ్వచ్చు కదా అని చాలా మందికి అనుమానం. ఇక్కడ ఈ ద్వారం ఇచ్చినట్లయితే మనం బాహ్య ద్వారాలను చూసుకున్నట్లయితే టోటల్ ఇంటికి ఇది వాయువ్యం గదిగా, టోటల్ ఇంటికి ఉత్తర వాయువ్యం ద్వారంగా మారి ఇది నీచ స్థానపు ద్వారం అవుతూ ఉంది. అదేవిధంగా నైరుతిలో మనం ఇక్కడ ద్వారం ఇది ఉచ్చస్థానమే కదా, దక్షిణ ఆగ్నేయమే కదా అని ఇచ్చినప్పుడు టోటల్ ఇంటికి మనకు ఇది దక్షిణ నైరుతి ద్వారంగా నీచస్థానం అవుతూ ఉంది. కాబట్టి నైరుతి గదికి అనేది ఎట్టి పరిస్థితుల్లో లోపలి వైపు మాత్రమే, ఇంటి లోపలికి మాత్రమే ద్వారాలు తీసుకోవాలి తప్ప ఇలా బయటికి మనం ద్వారాలు ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవద్దు. ఇది మనకు ఇబ్బంది చేస్తూ ఉంది. ఇదే మనకు ఈ ఇంటికే ఒక 20 డిగ్రీలు లేదా 25 డిగ్రీలు ఆగ్నేయ ప్రాచి తిరిగింది అనుకోండి, ఈ మధ్యస్థానము తూర్పు ఇక్కడ వస్తుంది. 23 డిగ్రీలు తిరిగితే మనకి ఇక్కడ ఈశాన్యం ఉండదు, టోటల్ ఈశాన్యం ఇక్కడికి వస్తుంది. ఇక్కడ వాయువ్యం ఉండదు, అంటే ఇక్కడ వాయువ్యం అనేది ఉండదు. టోటల్ మనకు ఉత్తర మధ్యస్థానం 45 డిగ్రీలు మాత్రమే నిలిచిపోయి ఉంటుంది. కాబట్టి ఇలా తిరిగినటువంటి ఇళ్లకు ఆగ్నేయం గదికి మనము ఇక్కడ అంటే ఇది ఉచ్చమని చెప్పాం కాబట్టి అప్పుడు మనకు ఉచ్చము ఇక్కడికి వస్తుంది. అంటే ఈ టోటల్ మనకు ఇక్కడ వరకు ఇది మొత్తం కూడా మనకు ఉచ్చస్థానమే అవుతుంది. అప్పుడు మనం ఇక్కడే పెట్టాలని రూల్ ఏమి ఉండదు. ఎందుకంటే ఇలా తిరిగిన తర్వాత పూర్తి ఈశాన్యం ఉత్తరం వైపు తిరిగి ఉంటుంది కాబట్టి ఈ గదికి ఉచ్చస్థానం మనం ఇక్కడి నుంచి ఇక్కడి వరకు తీసుకోవచ్చు. ఈ విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. అందుకే డిగ్రీలు తిరిగిన తర్వాత మనం గదులకు పెట్టేటువంటి ద్వారాలు కూడా మార్పులు చెందుతాయి. ముఖ్యంగా ఆగ్నేయం గదికి ఇక్కడి నుంచి ఇక్కడి వరకు మనం తీసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు.
ఇక్కడ ప్రధాన ద్వారం ఏదైతే మనం ఇక్కడ పెట్టామో ఇక్కడ మనకు తూర్పు మధ్య స్థానమే మిగులుతుంది. ఇక్కడి నుంచి మనకు తూర్పు ఉత్తరం యోగిస్తుందని చెప్పడానికి ఇదే ప్రధాన కారణం. ఇక్కడి నుంచి ఇక్కడి వరకు మనం ఎక్కడైనా సరే పెట్టుకోవచ్చు, ఎలాంటి దోషం ఉండదు. అంటే అప్పుడు గది గదికి ఉచ్చ నీచాలు మనం ఏ విధంగా చూస్తాం? డిగ్రీలు తిరిగిన తర్వాత బాహ్య ద్వారాలు ఏ విధంగా మారుతున్నాయి, మనకు ఈశాన్యం ఎక్కడికి వచ్చింది, ఆగ్నేయం ఎక్కడికి వచ్చింది, ఉచ్చ నీచాలను మనం గమనించి ఈ ప్రధాన అంటే ఈ డోర్లు పెట్టేటువంటి విధానంలో మార్పులు చేయవలసి ఉంటుంది. అప్పుడు ఈ కార్నర్కు మనము వాయువ్యం గదికి ఆగ్నేయ ప్రాచి తిరిగిన తర్వాత ఈ కార్నర్లో తీసుకోవాలి. ఎందుకంటే మనకు కార్నర్కు పెట్టినా కూడా మనకు తూర్పు మధ్య స్థానమే ఉంటుంది కాబట్టి తప్పని పరిస్థితుల్లో ఈ కార్నర్కు జరపవలసి ఉంటుంది వాయువ్యం గదికి. చాలా విషయాల్లో కూడా ఈ గదులు ఖచ్చితంగా మనము శుద్ధ ప్రాచిలో ఉన్నప్పుడు కరెక్ట్ గానే షూట్ అవుతాయి. ఎప్పుడైతే మీ ఇల్లు ఆగ్నేయ ప్రాచి కానీ ఈశాన్య ప్రాచి కానీ తిరిగినప్పుడు ఈ గదులకు పెట్టేటువంటి ద్వారాలు కూడా మారుతూ ఉంటాయి. ఈ విషయాన్ని మీరు చాలా జాగ్రత్తగా పరిగణనలోకి తీసుకోవాలి. కాబట్టి మనం ఏ గదికి పెడుతున్నాము, ఏ ద్వారం పెడుతున్నాము, మన ఇల్లు ఎన్ని డిగ్రీలు తిరిగి ఉంది, ఇలా చాలా విషయాలను మనం పరిగణలోకి తీసుకోవాలి. చాలా మంది చేసేటువంటి తప్పు, ఇలా డిగ్రీలు తిరిగిన తర్వాత శక్తి చక్రం అని ఇలా రౌండ్ చక్రం, వాస్తు చక్రం అని పెట్టి ఆ జోన్స్ అంటారు. ఆ జోన్స్ ఎక్కడి వరకు వస్తే అవే సరి అయిన స్థానాలు అనుకుంటూ ఉంటారు. డిగ్రీలు చూసేటువంటి సరి అయిన విధానం అది కానే కాదు. డిగ్రీలను మనం భాగాలుగా 9 భాగాలు లేదా 8 భాగాల పద్ధతిని అనుసరించి మాత్రమే మీ ఇల్లు ఎన్ని డిగ్రీలు తిరిగింది, ఎన్ని భాగాలు తిరిగిపోయి ఉంది, మీ ఇంటి కొలతలు ఎన్ని ఉన్నాయి, ఆ కొలతలలో మనకు ఎంత కొలత అంటే ఆగ్నేయం ఎంత కొలత ఉంది, ఈశాన్యం ఎంత భాగం మిగిలి ఉంది అని చూసుకున్న తర్వాత మాత్రమే మనం డిగ్రీలను చూసేటువంటి ఏ ఇంటికైనా సరే విధానం కరెక్ట్గా ఉంటుంది తప్ప ఇలా చక్రం పెట్టి ఈ చక్రంలో వచ్చేటువంటి జోన్స్ ఈ విధంగా ఉంటాయి. ఈ జోన్స్లో మనకి ఈశాన్యం ఎక్కడ ఉంది, ఆగ్నేయం ఎక్కడ ఉంది, తూర్పు ఎక్కడ ఉంది, నైరుతి ఎక్కడ ఉంది, వాయువ్యం ఎక్కడ ఉంది, ఈ విధంగా చూస్తూ ఉంటారు. అవి పూర్తి తప్పు స్థానాలనే చూపించి మిమ్మల్ని నష్టపరుస్తాయి. కాబట్టి ఇలా శక్తి చక్రాలు పెట్టి ఎవరైనా మీ ఇంటికి డిగ్రీలు చూస్తున్నారంటే మీరు పొరపాటున పడి, మీరు పొరపాటున కూడా అలాంటి వారి మాటలు నమ్మవద్దు, మీరు నష్టపోతారు. డిగ్రీలను చూసేటువంటి సరైన విధానము ఇలా మనము అంటే భాగాలుగా మార్చి భాగాలను జరపడం వల్ల మాత్రమే మనకు సరైన స్థానాలు తెలుస్తాయి తప్ప ఈ విధంగా శక్తి చక్రాల పేరిట, వాస్తు చక్రాల పేరిట పెట్టి చూస్తే అవి పూర్తి తప్పు దిశలనే చూపించి మిమ్మల్ని నష్టపరుస్తాయి. కాబట్టి ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా మీరు గమనించాలి. ఈ విషయాలను మీరు దృష్టిలో పెట్టుకొని అంటే సరి అయిన వాస్తు అడ్వైజర్ను మీరు ఎన్నుకొని మాత్రమే మీరు వాస్తు ప్లానింగ్ తీసుకోవాల్సి ఉంటుంది తప్ప ఈ విధంగా చేసేటువంటి, ఈ విధంగా వాస్తు ప్లానింగ్లు ఇచ్చేటువంటి వారి ద్వారా మీరు ఎన్నుకుంటే మీరు నష్టపోతారు. మీ స్థలానికి కానీ ఎలాంటి హౌస్ ప్లానింగ్ కావాలన్నా సరే ఈ విధంగా మనము కరెక్ట్ స్థానాలలో మనం ఇవ్వడం జరుగుతూ ఉంది. కరెక్ట్గా మనం డిగ్రీలను చూడడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ విధంగా చూసేటువంటి వారి ద్వారా మాత్రమే మీరు ప్లానింగ్ తీసుకోండి, మీకు కరెక్ట్గా ఉంటుంది, మీ భవిష్యత్తు బంగారంగా మారుతుందని నేను ఖచ్చితంగా చెప్పగలను. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చిందనే నేను భావిస్తూ, ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి, షేర్ చేసి గంట బెల్ ఐకాన్ నొక్కండి. నేను చాలా వాస్తు విజిటింగ్కు వెళ్ళడం జరుగుతూ ఉంది. మీ ఇంటికి కానీ స్థలానికి కానీ నా వాస్తు విజిటింగ్ అవసరమైతే, లేదా మీ కొత్త ఇంటి స్థలానికి కొత్త ఇంటి హౌస్ ప్లానింగ్ ఏదైనా సరే మీకు అవసరమైతే నన్ను సంప్రదించండి. మీకు 100కు 100% వాస్తు ప్లానింగ్ ఇవ్వడం నా బాధ్యతగా నేను భావించి మీకు ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి నా పేరు స్వామి వెంకటేష్, vastu jeevanam. నమస్కారం.
Audio Jungle. Audio Jungle.